తిరుపతిలోని సప్తగిరి నగర్లో బాగున్న సిమెంట్ రోడ్డుని బిల్లుల కోసం తవ్వేసి మరమ్మతుల పేరిట బిల్లులు పెట్టుకున్న కూటమి నేతకి అనుచరుడైన కాంట్రాక్టర్. కానీ ఇప్పుడు ఆ రోడ్డును మరమ్మతులు చేయకుండా కాలయాపన చేస్తున్నారు. దాంతో బురదతో నిండిపోయిన ఆ రోడ్డు పరిశీలనకు వెళ్లిన వైయస్‌ఆర్‌సీపీ తిరుపతి ఇన్ఛార్జ్ భూమన అభినయ్ రెడ్డితో గోడుని వెళ్లబోసుకున్న కాలనీవాసులు.
అడిగినామంటే ఎవరు సమాధానం చెప్పనంటా ఉన్నారు.
లే.
కనీసం ఎవరన్నా ఎవరికి ఏం చెప్పాలో కూడా తెలియదు. ఎవరిని ఏమడిగినా సమాధానం చెప్పరు. మేము ఎవరికి అడుగు చెప్పాలి అలాంటప్పుడు?
ఓట్లు వాళ్ళకే చర్చ ఉంటాయి.
ఓట్లు మేము వాళ్ళకి వేస్తుంటే పోయి కొట్లాడుంటాం. వాళ్ళకి వేయలేదు కాబట్టి కొట్లాడుకుంటూ గమ్మున ఉన్నాం ఈడ.
మాకన్నా చెప్పిన కొట్లాడతాం.
అందుకే కదా మేమే కొట్లాడుకుంటున్నాం ఇప్పుడు వచ్చిన వాళ్ళు కాబట్టి ఈడ.
మొత్తం ఎంత డెడ్ ఎండ్ వరకు అట్లే, లాస్ట్ దాకా అట్లే.
సరిగా అసలు మాకు షాప్ బండి ఆడ పార్కింగ్ లేదు. బండి పెట్టేదానికి ఎక్కడ లేదు.
పక్క నర్సరీ ఉంది.
అంటే సిపిఆర్ వెనకాల, ఆ వెనకాల ఆ బిట్ వేసాం కదా రోడ్డు.
కనీసం బండి నిలబెడితే బండి ఎత్తంటారు. అప్పుడు మేము ఏం చేసుకోవాలి ఈడ?
అది వేసాము, అది చిన్నది వచ్చాము, ఇది వదిలేయండి.
పోయి పోయి 44 కట్ట కలుస్తుంది, దానికి
టేప్ రికార్డ్ ఆన్ చేసి ఆపే పని లేదు.
ఆటో
కలుస్తుంది, ఆ బిట్టు కలుస్తుంది.
అని కాదు, కనీసం ఏమైనా ఏసి ఇదంటే పర్వాలేదు.
ఇప్పుడు వినేటప్పుడు చెప్పాలి.
ఇక్కడ మాకు షాప్ పెట్టుకున్నాం సార్, మేము ఎట్లా పెట్టుకోవాలి, ఏం చేయాలి? బండి నిలబెడితే బండి లేదంటే ఆర్న ఓని ఆర్న కొడతారు. మేము ఎట్లా చేయాలి ఈడ?
ఈ టిఫిన్ షాప్ వచ్చే వాళ్ళు కూడా
టిఫిన్ షాప్ వచ్చే వాళ్ళు పోయే వాళ్ళంతా ఆర్న కొడతారు. ఇక్కడ కనీసం నిలబడిన కూడా కాదు, అట్లా ఉంటుంది మాకు. అడిగితే ఎవరు సమాధానం చెప్పరు ఇక్కడ. ఎవరు చెప్పాలంటే ఎవరు ఏం సమాధానం తీసుకొని ఉన్నారు ఇక్కడ? ఎవరిని అడిగినా ఓ కాంటాక్ట్ లేడు, కాంట్రాక్ట్ ఎన్ని రోజులు ఉన్నాడు? ఇప్పుడు ఒకరు లేనప్పుడు ఇంకొకరు ఎవరైనా తీసుకుంటారు కదా, ఎవరు కూడా చెప్పి చేయాలి కదా. ఇప్పుడు వదిలేస్తే ఎట్లా? ఫ్యామిలీలు వేరే ఇన్ని ఫ్యామిలీలు ఇక్కడ ఇంత పోస్తారు, గబ్బెత్తి పురుగులతో కూడా వస్తా ఉంటాయి ఇళ్లలో.
ఏమైనా ఇప్పుడు నేను డిప్యూటీ మేయర్గా ఉంటే నేను 5 నిమిషాల్లో చేసి ఉంటాను ఈ పని.
అట్లా కాదు, అంటే మేము ఎవరికి పోయి చెప్పాలి, ఎట్లా చేయాలి మేము?
ఇప్పుడు నేను ఓడిపోయినోడిని.
హలో,
అట్లా అనొద్దు సార్, అట్లా అట్లా అన్నీ అనొద్దు.
నాకు చెప్పడం మూలంగా నాకు
నెక్స్ట్ వచ్చేది మీరు అంటే మీరు వచ్చింటే మాకు హెల్ప్, మీకు చాలా హ్యాపీగా ఉంటుంది.
నేను అందుకే వచ్చిన పరిగెత్తుకి.
వెళ్తాను, నేను 20 నిమిషాలు వెళ్ళిపోతున్నాడు.
నేను గెలిచుంటే గ్యారంటీ చేయించుండేవాడిని నేను.
మీరు కానీ ఉండుంటే ఇప్పుడు మేము ఇంత బాధపడి ఉంటాం ఈడ.
నేను ఫోన్ చేస్తాను,
వెంటనే మీకు చెప్పుంటాం వచ్చి మేము ఇలాగా.
నేను ఫోన్ చేస్తాను, పర్సనల్ ఫోన్ చేస్తాను.
మేము ఇప్పుడు మేమే మీకు నేరుగా వచ్చున్నాం. ఇప్పుడు మేము ఎవరు చెప్పాలో తెలియదు. ఇప్పుడు మీరంటే మేము మీకు నేరుగా వచ్చి అన్న మాకు ఇది నా ప్రాబ్లం వచ్చి చేయండి అంటే మీకడే చెప్పుంటాం మేము. ఇప్పుడు మేము ఎవరు చెప్పలేక మేము ఇంత బాధపడుతున్నాం ఈడ. ఏంటి ఇప్పుడు?